రాజమహేంద్రవరం సిటీ రూరల్ నియోజకవర్గాల నుంచి 7 సార్లు శాసనసభ్యుడిగా గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రాతినిధ్యం వహించే అవకాశం రావడం చాలా గ్రేట్ అని తూర్పు గోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి పేర్కొన్నారు. The Rajahmundry press club లో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇప్పుడు తాను చెప్పే పనులన్నీ చేస్తే ఆయన పేరు చరిత్రలో చిరస్థాయి నిలిచిపోతుందన్నారు. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయానికి వెంటనే వీసీ రిజిస్ట్రార్ను నియమించి అడ్మిషన్ ప్రారంభించాలని పురపాలక శాఖ మంత్రితో మాట్లాడుతూ, చెత్త నుంచి విద్యుత్ తయారు చేసే కేంద్రాన్ని తేవాలని, 2027లో జరిగే గోదావరి పుష్కరాలను దృష్టిలో పెట్టుకుని నగరపాలక సంస్థకు వెంటనే ఎన్నికలు నిర్వహించడం బాధ్యత తీసుకోవాలని సూచించారు.
స్టేడియం ఎప్పటి నుంచో చూస్తున్నాం మనం. స్టేడియం నాకు రాజమండ్రి రాలేదు, ఏదో ఇక్కడ మున్సిపల్ స్టేడియం అని చెప్పి అక్కడ ఏదో నన్ను పంప్ చేసి ఇస్తున్నాం. మళ్ళీ దాంట్లోంచి 55 MLD మురికి నీరు కింద అంటే తిరిగి గోదావరిలో కలిసిపోతున్నాయి. వర్క్ జరుగుతుంది, 50% కన్స్ట్రక్షన్ అయిపోయింది. కనీసం పుష్కరాల కంటే ఒక సంవత్సరం ముందులోనే రన్నింగ్లో తీసుకొస్తే ఎవరు మన యాత్రికులకి మన రాష్ట్ర ప్రభుత్వం వారు దానికి పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ అని యూనివర్సిటీగా అనౌన్స్ చేసి జీవో ఇవ్వడం జరిగింది. అయ్యా, యూనివర్సిటీ అని అనౌన్స్ చేయగానే సరికాదు, దానికి ఒక వైస్ ఛాన్సలర్, ఒక రిజిస్టర్ని అపాయింట్ చేసి హైదరాబాదు పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో ఉన్న కోర్సుల్ని కూడా ఇక్కడ కూడా స్టార్ట్ చేసి ఈ యూనివర్సిటీని రన్నింగ్లో పెట్టవలసిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే ఆల్రెడీ జూన్ నెల 17వ తారీఖు వచ్చింది. అడ్మిషన్స్ చేయాలంటే ఈ నెల జూన్ జూలై నెల అంతే, ఈ నెల 15 నెల 15 రోజులు మాత్రం ఉంది. ఈ లోపల మీరు మరి లోకేష్ గారితో మాట్లాడతారో ఎవరితో మాట్లాడతారో తెలియదు, కానీ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీకి ఇమీడియట్గా ఒక వైస్ ఛాన్సలర్ని, ఒక రిజిస్టర్ని అపాయింట్ చేసి అడ్మిషన్స్కి నోటీస్ ఇప్పించవలసిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మొన్ననే మన పట్టణాభివృద్ధి శాఖ మాత్యుల వారు కడపలో ఒకటి, కర్నూలులో ఒకటి చెత్త నుండి ఎరువు విద్యుత్ తయారు చేసే ప్లాంట్లు పెడతామని చెప్పి అనౌన్స్మెంట్ చేశారు. కర్నూలుకి 350 కోట్లు, కడపకి 370 కోట్లు అమౌంట్ కూడా శాంక్షన్ చేశారు. అలా ల్యాండ్ కూడా చూశారు. అయ్యా, చెత్త నుండి విద్యుత్ తయారు చేసే ప్లాంట్ కడపకి కర్నూలు కంటే కూడా ముందు రాజమండ్రికి అవసరం. ఎందుకంటే రాజమండ్రిలో వచ్చిన చెత్త అంతా తీసుకెళ్ళి గోదావరిలో కలుపుతున్నారు. మనకి రాబోయే పుష్కరాల నాటికి రాజమండ్రి సిటీలో కానీ లేకపోతే గోదావరిలో చెత్త కలపకుండా ఉండాలంటే ఇక్కడ చెత్త నుండి విద్యుత్ తయారు చేసే ప్లాంట్ పెట్టాలి.